వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైనటువంటి గురువు 7వ స్థాన సంచారం చేయటం వలన, రాహుకేతువులు 5, 11 స్థానాల్లో ఉండటం వలన అన్ని రంగాలలో విజయ పరంపర కొనసాగుతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. వీళ్ళ ఆశలు, ఆశయాలు, కోరికలు, మనోవాంఛలు అన్నీ నెరవేరుతాయి. ఏదైనా అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు ఏ విషయంలో అయినా సరే దిగిపోయి వ్యవహరిస్తే చాలు, మీ ప్లాన్ మాత్రం చాలా చక్కగా సాఫీగా సాగుతుంది, ఫలిస్తుంది. లోగడ వదిలివేసినటువంటి వ్యవహారాలైనా సరే కలిసి రావడానికి ఆస్కారం ఉంది. అధికారుల అనుగ్రహం, బాకీలు రాని బాకీలు ఏమన్నా ఉంటే ఎవడన్నా ఇవ్వవలసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా తెచ్చి ఏమనుకోవద్దు బాస్, ఆలస్యం అయిపోయిందని చెప్పేసి ఇస్తారు. మహోన్నతికి రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మహోన్నత స్థితి కలుగుతుందండి. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడాను జీవనం మాత్రం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అంతేకాకుండా జీవితాధిక్యత అన్ని రంగాల్లో ఉన్నతమైనటువంటి స్థితిని కలిగిస్తుంది. స్వల్ప అవమానకరమైనటువంటి మాటలు వినాల్సి వచ్చినప్పటికీ దాన్ని తీసి అవతల పారేసుకోవచ్చు. మీకు జయం మాత్రం చేకూరుతుంది. ఆడవారి యొక్క ప్రోద్బలంతో ప్రోత్సాహ ఉత్సాహాలు ఎక్కువగా సిద్ధిస్తాయి. మానసిక ధైర్యం, సూక్ష్మ బుద్ధి, యోచనా శక్తితో మీరు ముందుకు పోతారు. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గతంలో ఆగిపోయిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక సాధన పట్ల ప్రేమ పెరుగుతుంది. పుణ్యనది స్నానం చేస్తారు. అధికారుల ప్రాబల్యం ఉంటుంది. వ్యవహారాలు పరిష్కారం చేసుకుంటారు. సొమ్ము చేతికి అందుతుంది. మీ మాటకు విలువలు కూడా పెరుగుతున్నాయి. ఆనందకరమైన జీవనం హాయిగా, మరి ఎంత హాయిగా అంటూ మీరు జీవితాన్ని గడుపుతారు అని చెప్పేసి ఈ రాశి వారికి చెప్పచ్చు. ఉద్యోగులకు గ్రహచారం బాగుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా అనుకూలం. పర్మనెంట్ కావాల్సిన వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. నూతన వాహనాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు మాత్రం గురుబలం వలన ప్రజల్లో విశ్వాసం పొందుతారు. పేరు ప్రఖ్యాతులు, ఏదో ఒక పదవి మాత్రం లభ్యపడుతుంది. కళాకారులకు కూడా చాలా అనుకూలమైన వాతావరణం. విజయసిద్ధి, విద్యార్థులకు విజయం, వ్యవసాయదారులకు కూడా చాలా అనుకూలంగా ఉన్నది అని మాత్రం చెప్పవచ్చు. ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం, మరింతగా అభివృద్ధిని సాధించడం కోసం కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిది. వీళ్ళు ధరించవలసిన ఉంగరం మాత్రం కనకపుష్యరాగము.
కనకపుష్యరాగం అనే ఉంగరాన్ని చూపుడు వేలికి మాత్రం ధరిస్తే చాలా మంచిది వృశ్చిక రాశి వాళ్ళు.